హాయ్ డెవోటీస్, ఎలా ఉన్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మన తెలుగు ప్రజలకు చాలా ప్రత్యేకమైన పండుగ ఉగాది. తెలుగు ప్రజలకు ఈ రోజు నుంచే నూతన క్యాలెండర్, నూతన రాశి ఫలాలు, నూతన పంచాంగం, నూతన సంవత్సరం కూడా మొదలవుతుంది. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ రోజున చాలామంది తెలుగు ప్రజలు ఎంతో సాంప్రదాయకంగా ఆచారాలను పాటిస్తూ ఈ ఉగాదిని జరుపుకుంటారు. ఈ ఉగాది రోజున ఉగాది పచ్చడి చేసుకుని తింటూ ఉంటారు. అలాగే సాంస్కృతిక సంప్రదాయాల్లో పాలు పంచుకుంటారు. అయితే చాలామంది ఉగాది పచ్చడి వెనుక ఉన్న కారణాలు, ఉగాది పండుగ చరిత్ర అనేది తెలియదు. అందుకే ఈ స్టోరీలో ఉగాది పండుగ చరిత్ర, ఆ సంస్కృతి సంప్రదాయాల వెనుకున్న కారణాలు ఏమిటో మనం తెలుసుకుందాం రండి. ఉగాది పండుగ యొక్క చరిత్ర. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఈ పండుగ జరుపుకుంటారు. ఉగాదిలో ఉ అనగా నక్షత్ర గమనమని, ఆది అనగా ఆరంభమని, ఉగాది అనేది సృష్టి ప్రారంభమైన రోజు అని పురాణాలలో ఉంది. ఈ రోజునే కాలగమనం ప్రారంభమవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం సమయానికి ఆ బ్రహ్మదేవుడు జగత్తును సృష్టించినట్లు పురాణాల్లో చెబుతారు. ఈ రోజున వసంత ఋతువు కూడా ప్రారంభమవుతుంది. అందుకే మన తెలుగు ప్రజలు ఈ రోజున నూతన జీవితానికి నాంది అనే భావనతో ఉగాది పండుగను జరుపుకుంటారు. అలాగే పురాణాల ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఆ బ్రహ్మదేవుడు వేదాలను తిరిగి సమకూర్చడం, సోమకుడి సంహారాన్ని జరపడం కూడా సంభవించినట్లు చెబుతారు. ఈ సందర్భంగానే ఉగాది పండుగ ఏర్పడిందని ప్రాచీన ఆధారాలు సూచిస్తున్నాయి. ఉగాది పండుగలో ప్రత్యేకంగా అందరికీ గుర్తుకు వచ్చేది షడ్రుచుల ఉగాది పచ్చడి. ఈ పచ్చడిలో మొత్తం 6 రకాల పదార్థాలను కలిపి తయారు చేస్తారు. ఇవన్నీ మన జీవితంలో ఎదురయ్యే వివిధ అనుభవాలను సూచిస్తాయి. ప్రతి పదార్థం ఒక భావాన్ని తెలియజేస్తుంది. ఈ ఉగాది పచ్చడిలో 6 రకాల రుచుల కోసం కలిపే 6 రకాల పదార్థాలలో మొదటిగా తీపి కోసం బెల్లాన్ని కలుపుతారు. ఇది ఆనందం, శుభాకాంక్షలను తెలియజేస్తుంది. తర్వాత ఉప్పు, ఇది జీవితంలోని ఉత్సాహం మరియు రుచిని తెలియజేస్తుంది. తర్వాత చేదు, దీనికోసం వేప పువ్వును కలుపుతారు. ఇది బాధ, కష్టాలు, నష్టాలను తెలియజేస్తుంది. తర్వాత పులుపు కోసం చింతపండును కలుపుతారు. ఇది కఠిన పరిస్థితులు, నేర్పుగా వ్యవహరించాల్సిన దశలు. అలాగే పచ్చి మామిడి ముక్కలు కూడా కలుపుతారు. ఇది కొత్త సవాళ్లు, మార్పులను సూచిస్తుంది. చివరిది కారం, ఉద్రిక్తతలు, సహనం కోల్పోయే పరిస్థితులను సూచిస్తుంది. ఈ 6 రకాల పదార్థాలతో తయారు చేసిన ఉగాది పచ్చడి మన జీవితంలో అనుభవించే అన్ని రకాల భావాలకు ఒక పాఠములాగా మనం అంగీకరించి వీటన్నిటినీ మనం ఎలా అధిగమించాలో ఈ ఉగాది పచ్చడి ద్వారా తెలియజేస్తారు.